Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ Biruduraju Ramaraju గారి గురించి తెలుసుకుందాం. విశ్వవిద్యాలయ స్థాయిలో జానపద సాహిత్యానికి తగిన గుర్తింపు తెచ్చిన తొలితరం పరిశోధకుడు శ్రీ Biruduraju Ramaraju. భారతదేశ జానపద సాహిత్యంలో శ్రీ బిరుదురాజుని ఎరగని వారుండరు. దక్షిణాదిన జానపద సాహిత్యాన్ని విశ్వవిద్యాలయ స్థాయిలో బోధనాంశంగా, పరిశోధనాంశంగా ప్రారంభించింది శ్రీ బిరుదురాజు రాజువారే. జానపద సాహిత్యంలో జాతి సంస్కృతి దాగి ఉందన్నది ఆయన నిశిత అభిప్రాయం. శ్రీ బిరుదురాజు తెలుగు జానపద గేయ వాంగ్మయం పేరిట 1000 పేజీల పరిశోధనా గ్రంథాన్ని ఉస్మానియా విశ్వవిద్యాలయానికి సమర్పించి 1960 ప్రాంతంలో PhD doctorate పట్టా పొందారు. ఆచార్య ఖండవల్లి లక్ష్మీరంజనం గారి పర్యవేక్షణలో వీరు PhD చేశారు. ఉస్మానియా విశ్వవిద్యాలయ తెలుగు శాఖలో తొలి PhD పట్టా తీసుకున్నది రామరాజు గారే. శ్రీ రామరాజు గారి ఈ పరిశోధనా గ్రంథం నేటికి దక్షిణాదిన పలువురికి ఆదర్శం, ఆధార గ్రంథం, గొప్ప ప్రామాణికం. శ్రీ రామరాజు తెలుగు, సంస్కృతం, ఇంగ్లీష్, ఉర్దూ భాషల్లో అనేక అంశాలపై 200కు పైగా పరిశోధనాత్మక వ్యాసాలు ప్రచురించారు. శ్రీ బిరుదురాజు వరంగల్ జిల్లా దేవనూరు గ్రామంలో 1925 ఏప్రిల్ 16న శ్రీ బిరుదురాజు నారాయణరాజు లక్ష్మీదేవి దంపతులకు జన్మించారు. దేవనూరు గ్రామ వీధి బడిలో ప్రారంభమైన వీరి చదువు అనంతరం మడికొండ, హనుమకొండ, హైదరాబాదుల్లో కొనసాగింది. తన చదువు గురించి శ్రీ రామరాజు చెబుతూ, ఆ రోజుల్లో చదువుకునే అవకాశం అందరికీ అందుబాటులో ఉండేది కాదు. ఈ విషయమై వివరిస్తూ, నైజాం రాజ్యంలో మొత్తం 16 జిల్లాలుండేవి, 4 సుభాలు, స్కూళ్ళు కాలేజీలు పరిమితంగా ఉండేవి. ఒక్కొక్క సుభాకు ఒకటి చొప్పున హైస్కూల్ ఉండేది. హనుమకొండ ఒక సుభా. అక్కడ ఇంటర్మీడియట్ చదివి పరీక్షలు రాయటానికి 1946 ప్రాంతంలో నేను హైదరాబాద్ రావాల్సి వచ్చింది. అలా మొదటిసారి హైదరాబాద్కు ఇంటర్ పరీక్షలు రాయడానికి వచ్చిన నేను ఇక అక్కడి నుంచి మా స్వగ్రామానికి తిరిగి వెళ్ళలేదు. ఇక్కడే ఉండి ఆ తదుపరి బిఏలో చేరాను. మా చదువులు ఆ రోజుల్లో ఉర్దూలో సాగేవి. అప్పట్లో హైదరాబాద్ అంటే అబిడ్స్, కోటి, సుల్తాన్ బజార్ మాత్రమే ముఖ్యమైనవి. మిగిలిన ప్రాంతమంతా నిర్మానుష్యంగా చెట్లు చేమలతో ఓ హరితవనంలా ఉండేది. చిక్కడపల్లి గురించి చెబుతూ ఉర్దూలో కీచడ్ అంటే బురద అని అర్థం. ఆ పదమే క్రమేపీ చిక్కడ్ అయ్యింది. ఆ రోజుల్లో ఎక్కడ చూసినా మోకాలు లోతు బురద నిండి ఉండేది. అలా ఈ ప్రాంతానికి చిక్కడపల్లి అనే పేరు సార్థకమయ్యింది. నేనైతే చీకటిపల్లి అనేవాడినని నగరంతో తనకు గల అనుబంధం గురించి ఓ సాహితీ సభలో అనేక విషయాలు శ్రీ రామరాజు గారు చెప్పారు.
నిజాం కాలేజీలో బిఏ అయ్యాక ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి ఎంఏ డిగ్రీ తెలుగు సంస్కృతంలో చేశారు. ఆ తర్వాత తెలుగు శాఖలో లెక్చరర్గా చేరి తెలుగు శాఖాధ్యక్షులుగా సుమారు 3 దశాబ్దాలకు పైగా వివిధ హోదాల్లో పనిచేసి పదవీ విరమణ చేశారు. అనంతరం శ్రీ బిరుదురాజు గారి ప్రతిభకు గుర్తింపుగా భారత ప్రభుత్వం యూజీసీ జాతీయ ఆచార్యులుగా నియమించింది. అరుదైన ఈ గౌరవాన్ని అందుకున్న తొలి తెలుగు ఆచార్యులు శ్రీ బిరుదురాజు అని ఆయన అభిమానులు కొనియాడతారు. జానపద సాహిత్యాన్ని ఓ తపస్విలా కృషి చేసిన శ్రీ రామరాజు తెలుగు సంస్కృత భాషల్లో అముద్రితంగా ఉన్న పలు కావ్యాలు, తాళపత్ర గ్రంథాలను శోధించి వెలికితీసి వీరి సంపాదక బాధ్యతల్లో పరిష్కరించి ప్రచురించారు. ఈ గ్రంథాల్లో ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు రచించిన జాంబవతి పరిణయం, మధురవాణి రచించిన రామాయణ సారతిలకం, కాళహస్తి కవి రచించిన వసుచరితం, బెల్లంకొండ రామారావు రచించిన రుక్మిణి కళ్యాణం, శ్రీనాథుని శివరాత్రి తదితర గ్రంథాలను శ్రీ రామరాజు గారు పరిష్కరించారు. శ్రీ రామరాజు సుమారు 30 గ్రంథాలకు పైగా రచించారు. మరో 200 పరిశోధనాత్మక వ్యాసాలు సమర్పించారు. తెలుగు సాహిత్యంపై రష్యా, కెనడా, మలేషియా దేశాల్లో పర్యటించి ఉపన్యాసాలిచ్చారు. శ్రీ రామరాజు గారి పర్యవేక్షణలో పేరెనిగ్గన్న ఎందరో కవి పండితులు సుమారు 37 మంది తెలుగు భాషా సాహిత్యంపై పరిశోధనలు చేసి పిహెచ్డీలు పొందారు. అన్నిటికంటే మిన్నగా వీరు గ్రంథస్థం చేసిన ఉర్దూ తెలుగు నిఘంటువు, జానపద గీతాల ఆంగ్ల అనువాదాలు, ఆంధ్ర యోగుల పేరుతో వెలువడ్డ 4 సంపుటాలు, సంస్కృత సాహిత్యానికి తెలుగువారి సేవ, చరిత్రకెక్కని చరితార్థులు, మరుగున పడిన మాణిక్యాలు వంటి విశ్లేషణాత్మక రచనలు నేటి యువత వీలు చిక్కితే తప్పక చదివి తీరాలి. తెలుగు భాషా సాహిత్యానికి జీవితకాలం కృషి చేసిన శ్రీ బిరుదురాజు గారు గాంధీజీ పిలుపు అందుకొని భారత స్వాతంత్ర సమర పోరాటంలో పాల్గొని సుమారు 3 నెలలు కఠిన కారాగార శిక్షను అనుభవించారు. రజాకార్ల విజృంభణకు ప్రతిగా నిజాం వ్యతిరేక ఉద్యమంలోనూ చురుగ్గా పాల్గొన్నారాయన. శ్రీ రామరాజు ఆనాటి రాజకీయ ప్రముఖులు శ్రీ సురవరం ప్రతాపరెడ్డి గారిని తమ గురుతుల్యులుగా భావించేవారు. ఆయన సూచనల మేరకే నిజాం పాలన అనంతరం తెలుగు సాహితీ సేవలకు పునరంకితమయ్యారని ఆయన స్నేహితులు పేర్కొంటారు. Shri Ramaraju director critical edition of Andhra Maha project, director folklore survey of India, member convener Telugu advisory commissionerate of Bharatiya Jnanpith వంటి ఎన్నో ఉన్నత పదవులు అలంకరించారు. జానపద సాహితీ స్రష్టగా, సాహితీ తపస్విగా కీర్తి గడించిన శ్రీ బిరుదురాజు గారిని సిపి బ్రౌన్ అకాడమీ, తెలుగు విశ్వవిద్యాలయం తదితరులు ఉచిత రీతిన సత్కరించి గౌరవించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆత్మగౌరవ పురస్కారంతో సత్కరించింది. సుమారు 60 సంవత్సరాల పాటు బోధన, పరిశోధన రంగాల్లో విశేష కృషి చేసిన గొప్ప సాహితీకారుడు శ్రీ బిరుదురాజు రామరాజు 80 సంవత్సరాల వయసులో 2010 ఫిబ్రవరి 8న తుదిశ్వాస విడిచారు. తెలుగు సాహితీవేత్తలందరికీ శ్రీ రామరాజు గారు లేని లోటు తీర్చలేనిది.